హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Madhuris Home. ఇది వచ్చేసి సాటర్డే సండే వ్లాగ్ అనమాట. రెండు కలిపేసే పెట్టేస్తాను, ఎందుకంటే కొంచెం కొంచెం వచ్చాయి అందుకనే చెప్పి ఇంకా 2 days vlog దీనిలోనే ఇంక్లూడ్ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే నన్ను బ్రాస్ ఎలా క్లీన్ చేస్తారని అడిగారనమాట. అందుకని ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను ఎలా చేసుకుంటాను అనేది. నేను ఓన్లీ పీతాంబరితోనే క్లీన్ చేస్తాను, నేను చింతపండు కూడా పెద్దగా పెట్టను. ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ ఆ దేవుడి సామాన్లన్నీ మొత్తం తడిపేసుకోవాలి. ఫస్ట్ తడిపేసుకున్న తర్వాత పొడిగా ఉండే ప్లేట్లో పీతాంబరి పౌడర్ వేసుకోవాలి. ఇంకా స్క్రబ్బర్ కూడా పొడిగానే ఉండాలి, అంటే తడపకూడదు. తడపకుండానే దానిలో ముంచి తీసుకుంటే ఇంకా మనం తడిపేసుకుని పెట్టుకున్న ఉంటాయి కదా సామాన్లు, అవన్నీ క్లీన్ చేసుకోవచ్చు. పీతాంబరం తడిపామంటే అది వాటర్తో పాటు వెళ్ళిపోద్ది, కానీ మనకి మంచిగా క్లీన్ అవ్వదు, పౌడర్ కూడా చాలా ఎక్కువ వేస్టేజ్ అవుతుంది అనమాట. అందుకని చెప్పి స్క్రబ్బర్ పొడిగా ఉంచుకోవాలి, పౌడర్ వేసే ప్లేట్ కూడా పొడిగా ఉంచుకోవాలి. మనం ఆ విధంగా క్లీన్ చేసినప్పుడు ఇలా స్క్రబ్బర్ బాగా బ్లాక్గా అయిపోతుంది జిడ్డు పట్టేసి. అలాంటప్పుడు మాత్రం బాగా గట్టిగా వాష్ చేసుకుని పిండుకొని మళ్ళీ పీతాంబరం పెట్టి తోమేసుకోవాలి. ఇంకా నేను పెద్దవైనా చిన్నవైనా ఏవైనా సరే అన్నీ ఇలానే క్లీన్ చేసుకుంటాను. మనం వాడే బోరు వాటర్ కంటే కూడా మనం మంచినీళ్ళు ఉంటాయి కదా, వాటితో అంటే ఉంటాయి కదా మంజీరా వాటర్, ఆ వాటర్తో క్లీన్ చేసుకుంటే ఏమవుద్దంటే కొంచెం త్వరగా బ్లాక్గా అవ్వకుండా ఉంటాయి, షైనింగ్గా కూడా ఉంటాయి. ఇంకా చింతపండుతో చేస్తే ఇంకా మంచి షైనింగ్ వస్తాయి. నేనైతే ఇలా స్క్రబ్బర్తోనే చేసేస్తాను. చింతపండు ఇంకా పీతాంబరి పౌడర్ స్క్రబ్బర్ యూస్ చేసే పని ఉండదన్నమాట. చింతపండు కొంచెం పీతాంబరిలో పెట్టి ఇంకా అలా తోమేసుకోవచ్చు. నేనేంటంటే షింక్ ముందు రోజు నైటే మంచిగా అంతా క్లీన్ చేసుకుని ఉంచుకుంటాను. అంటే మనం తినే ఎంగిల్ కానీ ఏమన్నా ఉంటాయి కదా, అలా ఏం లేకుండా చూసుకుంటాను. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఇవన్నీ వాష్ చేసే పని ఉంటుంది కాబట్టి. మాకు యూటిలిటీ ఏరియా అనేది ఇంకా లేదు, అంటే ఇవ్వలేదన్నమాట. దానివల్ల నేను షింక్లోనే వాష్ చేసుకోవాలి, ఇంకెక్కడ చేయడానికి అవ్వదు. అంటే నాకు కామెంట్స్లో పెట్టారు షింక్లో చేయకూడదు అన్నట్టు. నాకు ఇంకొక ఆప్షన్ లేదు కాబట్టి నేను ఇంకా అదే క్లీన్ చేసుకుని నీట్గా ఇంకా అక్కడే చేసుకుంటాను. ఇంకా నేను షింక్ లోపలైతే వేసాను సామాన్లన్నీ, పైన పెట్టేసే తోముకుని ఇంకా అలా అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంకా ఇదేనండి డైలీ అయితే నేను ఇలా క్లీన్ చేసుకుంటాను. ఏదైనా మన వీలుని బట్టే కదా చేసుకుంటాము. ఇంకే దేనికైనా భక్తి అనేది ప్రధానం కాబట్టి ఎలా చేసుకున్నా సరే ఇంకా అదనమాట. ఇదంతా నేను కామెంట్స్లో రిప్లై ఇవ్వలేక వాళ్ళ కోసం అని చెప్పి నేనైతే ఇంకా ఇలా వీడియోలో చెప్తున్నాను. అంటే నాకు వీలు కుదరట్లేదు కాబట్టి నేను షింక్లో వాష్ చేసుకుంటున్నాను. ఇంకా అదేనండి, ఇంకా పూజ అయితే ఇదిగో ఇలా చేసుకున్నాను.
ఇక్కడైతే మాకు బ్యాక్ సైడ్ మొత్తం ఖాళీగా ఉండేదన్నమాట ఇంతకుముందు. ఇప్పుడు ఆ ఇల్లంతా మొత్తం పగలకొట్టేసి కొత్తగా అయితే ఇల్లు కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. వెంటిలేషన్ కూడా బాగా తగ్గిపోయింది. వెంటిలేషన్ కోసమనే యాక్చువల్గా ఈ హౌస్ అయితే మేము తీసుకున్నాం, కానీ చూడాలి మరి. మెయిన్గా ప్లాంట్స్కి వెంటిలేషన్ అనేది ఉండాలి. ఇలా మనకి ఎలాగో ఎండ సరిగ్గా రాదు కాబట్టి కనీసం ఆ వెలుతురైనా వస్తే ఇండోర్ ప్లాంట్స్కి బాగుంటుంది. మొత్తం చీకటిగా అయిపోతే అవి కూడా ఎక్కువగా సర్వైవ్ అవ్వలేవు. వాటి కోసమే నా భయం అంతా. సరే చూద్దాం. ఇంకా మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పెసరట్టు ఉప్మా వేస్తున్నాను నేను. ఇంకా దోశ పిండి అవన్నీ అయిపోయాయని చెప్పి ఇగోండి ఇక్కడైతే <laughs> జీ బాత్ చేసి వచ్చాడు. రోజు ఇలాగే అక్కడ తులసమ్మ దగ్గర నేను వాటర్ పెడతాను, అవి తీసుకుని వచ్చి అక్కడ మొక్కలకి వేస్తూ ఉంటాడు. బాత్ చేశాక ఉప్మా చేసి జుహీకి అయితే తినిపించేసాను. లేట్ అవుతుంది అని చెప్పి తను పెసరట్టు ఉప్మా అదంతా తినలేడు కాబట్టి నేను ఇంకా ఉట్టిగా ఉప్మా అయితే తనకి తినిపించేసి పెసరట్టు కోసం అని చెప్పి మిక్సీలో అయితే వేసుకుంటున్నాను. దానిలోనే కొంచెం అల్లం పచ్చిమిర్చి కూడా వేసుకుని మిక్సీ అయితే పట్టేసుకున్నా. పసుపు కూడా వేసుకుంటే కొంచెం కలర్ కూడా వస్తుంది, బాగుంటుంది చూడడానికి కూడా. సో అలా వేసుకుని ఇంకా మిక్సీ అయితే పట్టేశాను. ఉట్టిగా పెసలు వేసుకుంటే మనకి సరిగా క్రిస్పీగా రాదు, దోశ కూడా మంచిగా రాదు. దానిలో కొంచెం రైస్ కూడా వేసుకుంటే బాగుంటుంది దోశ, ఇంకా మినపట్లాగే వస్తుంది అది కూడా. మిక్సీ వేసుకున్న తర్వాత ఇంకా ప్యాన్ మీద కొంచెం ఒక ఆయిల్ ఒక డ్రాప్ వేసి ఇంకా ఆనియన్తో బాగా రుద్దేస్తున్నాను, లేదంటే దోశ మంచిగా రాదు. ఒకసారి ప్యాన్ని వాష్ చేసాము అంటే ఇంకా దోశ సరిగా రాదు. అలాంటప్పుడు ఇంకొంచెం ఎక్కువగా రుద్దుకోవాలి, ఇంకొంచెం గట్టిగా ఎలా రుద్దుకుంటే దోశ బాగా వచ్చేస్తుంది. ఇలా అయితే నేను పెసరట్టు ఉప్మా అయితే వేసుకున్నాను. పల్లి చట్నీ కూడా చేసి పక్కనే పెట్టుకున్నాను. జుహీ స్కూల్ కోసం అయితే అడిగా, మేము స్కూల్లో కనుక్కున్నాము. వాళ్ళేమో వేస్తే డైరెక్ట్గా నర్సరీ నుంచే వేస్తామన్నారు. మేమైతే ఎల్కేజీ నుంచి వేసామని చెప్పాము, కానీ వాళ్ళైతే అసలు ఒప్పుకోవట్లేదు. అంటే ఇక్కడే అలా ఉందా లేదంటే ఇంకా అన్ని చోట్ల అలానే ఉందా నాకైతే తెలియదు. అంటే తెలంగాణలో అలా పెట్టారు అని చెప్పేసి అన్నారు. 5 ఇయర్స్కి ఏజ్కి తగ్గట్టు అన్నీ ఉండాలి లైన్లో అన్నట్టు ఇప్పుడు కొత్తగా పెట్టారని చెప్పారనమాట. సో అందుకని వాళ్ళైతే డైరెక్ట్గా ఎల్కేజీలో అయితే వేసుకోమని చెప్పారు. జుహీకి అయితే ఇప్పుడు 4th year వస్తుంది అనమాట ఈ ఏప్రిల్కి. జుహీ స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ అయితే ఇంకా పనులన్నీ చాలా ముందు ముందుకే చేసుకోవాలేమో అదే అనుకుంటూ ఉన్నా నేను, ఇంకాస్త ముందు లేవాల్సి వస్తుందేమో అని.
పెసరట్టు ఉప్మా ఒక దోశ తిన్నా సరిపోతుందేమో, ఎందుకంటే కొంచెం హెవీగా ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇంకా మా వరకు అయితే దోశలు వేసేసుకున్నాము. ఇంత వేడి వేడిగా ఇంకా మార్నింగ్ మార్నింగ్ టిఫిన్స్ తింటున్నాము అంటే ఇంకా చల్లగా కూడా ఉండదు కాబట్టి దానితో పాటు ఇంకా మజ్జిగ కూడా చేశాను. కంపల్సరీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మజ్జిగ అయితే తాగుతాము. చాలా చల్ల చల్లగా పొట్టకైతే చాలా హాయిగా ఉంటుంది అది తాగేసిన తర్వాత. ఇంకా మజ్జిగ తాగి కాస్త గ్యాప్ ఇచ్చిన తర్వాత ఒక 1 అవర్ తర్వాత ఏమో మళ్ళీ కాఫీ కావాలంటే ఇంకా కాఫీ అయితే పెట్టించాను. వీకెండ్ వస్తే అంతే, సాటర్డే సండే ఎలాగో ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇంకా మార్నింగ్ కాఫీ కానీ టీ కానీ ఉంటుందన్నమాట. డైలీ అయితే ఓన్లీ ఈవినింగ్ మాత్రమే టీ అట్లా ఉంటుంది. డైలీ కంటే కూడా ఈ వీకెండ్స్ వచ్చేసరికి పనులన్నీ చాలా కాస్త లేట్గా అవుతాయి అన్నమాట. సాటర్డే సండే నా పనులు అయితే అయ్యేదానికంటే ఇంకా లేట్ అయిపోతాయి. వంట అన్నీ అయ్యేసరికి ఆఫ్టర్నూన్ 12 అట్లా అయిపోతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి సాటర్డే యాజ్ యూజువల్గా ఇంకా నేనైతే పప్పుచారు పెట్టేస్తున్నాను. నేను పప్పు ఉడకబెడతాను కదా, ఆ కుక్కర్లోనే అన్ని ముక్కలు వేసేస్తాను. అన్నీ వేసి డైరెక్ట్గా కొంచెం ఉడికిపోయిన తర్వాత పులుసు కూడా వేసేస్తాను. పప్పుచారు ఇంకా చాలా ఈజీగా అయిపోతుంది. వంట అంతా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు ఉంటే అవి మార్నింగే వేస్తాను. మార్నింగ్ అంటే వంట స్టార్ట్ చేసే ముందే వేస్తాను. వంట అంతా అయ్యేసరికి బట్టలు అయిపోయినాయి కదా, అవి కూడా ఆరపెట్టేసి ఇంకా చూసారు కదా ఇక్కడ ఎన్నైతే అంట్లు ఉన్నాయో ఇంకా అవి కూడా వాష్ చేసుకున్నాను. నేను ఏ పని చేసినా నా వెనకాల జుహి కంపల్సరీగా ఉంటాడు. ఇంకేం చేస్తాం మరి, తప్పదు కదా. సో అవి కూడా అన్నీ అయిపోయి ఆఫ్టర్నూన్ కాసేపు రెస్ట్ తీసుకుని ఇంకా కాసేపు అయితే పడుకున్నాను. ఈవినింగ్ ఇంకా నెక్స్ట్ సంత ఉంది అంటే ఇంకా అక్కడికైతే వెళ్ళాను కావాల్సినవన్నీ తీసుకోవడానికి. ఊరెళ్ళి వచ్చిన తర్వాత నుంచి ఇంకా కూరగాయలు కూడా అలాంటివి ఏమీ ఇంట్లో లేవు, అందుకని చెప్పి కొంచెం ఎర్లీగా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా జుహికి కూడా మంచి అన్న పడితే బాగుండదు కదా, ఇంకా చలేస్తుంది, అందుకే త్వరగా వచ్చేద్దామని ఫాస్ట్గా వెళ్ళిపోయాము. ఇక్కడ ఆనియన్స్ బాగున్నాయి, పాతగా ఉన్నాయన్నమాట. కొత్తవి అయితే కొంచెం పచ్చి పచ్చిగా ఉండి బాగుండవు కదా, ఇవి బాగున్నాయి. ఎంత చెప్పారంటే 100కి 3 kgs అనుకుంటా. నేను ఇంకా 3 kgs అయితే అలా తీసుకున్నాను. జుహీ బైస్కిల్ ఇలా లగేజ్ కోసం చాలా బాగా యూజ్ అవుతుంది. నాకు ఎవ్రీ వీక్ ఇలా సంతకొచ్చినప్పుడు ఆ బ్యాగ్స్ ఉంటాయి కదా లగేజ్, కూరగాయలు అన్నీ తీసుకెళ్ళి వాడి బైస్కిల్కే పెట్టేస్తాను.
వాడికేమీ బరువు ఉండదు కానీ తోసే మనకే ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా బైస్కిల్ మీద కూర్చోట్లేదు. ఇంక ఇంతకుముందు అయితే చిన్నోడు కూర్చునేవాడు, ఇప్పుడైతే దిగిపోయి నడుస్తా అంటున్నాడు, లేదంటే సైకిల్ నడిపిస్తా అంటున్నాడు. ఇంక ఏదో ఒక రకంగా అయితే అన్ని కూరగాయలన్నీ తీసుకున్నాం. పూలు అయితే మంచి ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. గ్రేప్స్ అయితే తీసుకున్నాను జుహీకి. కొంచెం ఆ సంతకి వెళ్ళేటప్పుడే తింటాడు అనమాట ఆ గ్రేప్స్, మళ్ళీ ఇంటికి వచ్చేసరికి తిండు, అది ఎందుకో తెలియదు. కానీ నేను వాటర్ బాటిల్ తీసుకురావడం మర్చిపోయాను, అక్కడే తినేస్తా తినేస్తా అన్నాడు. అదే కొంచెం తీసుకుని బాస్కెట్లో వేసుకుని ఒక్కొక్కటి తింటూ ఉంటాడు అనమాట, ఏదో టైంపాస్గా సంత అంతా కంప్లీట్ అయ్యేలోపు. ఇంకా ఎందుకులే అని ఇంటికి వచ్చేసి ఇంకా అక్కడ ఇవ్వలేదు, వాటర్ కూడా లేవని ఇంటికి వచ్చి కొంచెం రాక్ సాల్ట్ వేసి బాగా వాష్ చేశాక అప్పుడు ఇచ్చాను. డైరెక్ట్గా గ్రేప్స్ తినడం మంచిది కాదు, దాని మీద ఎక్కువ పెస్టిసైడ్స్ కూడా ఉంటాయి కాబట్టి. ఇంకా జుహీకి గ్రేప్స్ అవి ఇచ్చి అక్కడ కూర్చోబెట్టి నేనైతే ఇవన్నీ సర్దుకుంటా ఉన్నాను. ఇవన్నీ తీసి పెట్టుకోవడమే పెద్ద తలనొప్పి అనమాట. ఇంకా టొమాటోస్ అన్నీ తొడిమలు తీసి ఇంకా రివర్స్లో పెట్టుకుంటే ఇలా బుట్ట లాంటి దానిలో పెట్టుకుంటే అసలు ఎన్ని డేస్ అయినా పాడవు. నాకు తెలిసి 20 డేస్ వరకు బాగానే ఉంటాయి. అంటే బాగా పండుగ తీసుకోకూడదు, కొంచెం పచ్చి పచ్చి తీసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి కూడా అంతే, అవి కూడా తొడిమలు తీసుకుని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు ఉంటాయి. పూలు కూడా ఇంకే ఏ కూరగాయలైనా పూలైనా ఏవైనా సరే మనం స్టోర్ చేసుకునేటప్పుడు బాక్స్లో కింద టిష్యూ వేసి స్టోర్ చేసుకుంటే అవి ఎన్ని డేస్ అయినా పాడవకుండా అలా ఉంటాయి. మధ్య మధ్యలో ఎప్పుడైనా తీసి చూసుకున్నా కూడా వాటర్ తుడిచి మళ్ళీ అట్లా పెట్టుకోవచ్చు. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే, ఇంకా సండే ఆఫ్టర్నూన్ నుంచే స్టార్ట్ చేశాను. ఆఫ్టర్నూన్ అంటే లంచ్ ప్రిపరేషన్ నుంచి నేనైతే స్టార్ట్ చేశాను. యాజ్ యూజువల్గా మార్నింగ్ అంతా ఒకటే ఉంటుంది రొటీన్, బోర్ కొడుతుంది కదా, అందుకని ఆఫ్టర్నూన్ లంచ్ నుంచి అయితే నేను వీడియో తీయడం అనేది స్టార్ట్ చేశాను. వచ్చేసి బగారా రైస్ చికెన్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. జుహీ కోసం అయితే వైట్ రైస్ పెట్టున్నాను అక్కడ. ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను, చికెన్ ఫ్రై ముందు వేసేద్దామని. ఇంకా ఇదిగోండి ఇక్కడ అది వేసేలోపు ఇక్కడైతే పొంగిపోయింది, ఒకవైపు ఏమో కళ్ళు మండిపోతున్నాయి నాకు. నేను మటన్ చాలా తక్కువగా తింటాను, అంటే అంత ఎక్కువగా అయితే ఏం తినను, అందుకే ఎక్కువగా ఇంకా ఫిష్ కానీ ఇంకా చికెన్ కానీ తీసుకొస్తూ ఉంటారు. ఇంకా ఫిష్ కూడా ఏమో తినాలనిపించలేదు ఈరోజు, బగారా రైస్తో చికెన్ ఫ్రై తినాలనిపించింది. ఇంకా తాలింపు అయితే వేసుకుంటున్నాను, దానిలో కొంచెం లవంగా చెక్క ఇలాచి కూడా వేసుకుని ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇంకా దీనిలోనే సాల్ట్ వేసుకుంటే కొంచెం ఫాస్ట్గా మగ్గిపోతాయి కదా ఆనియన్స్, అందుకు అది వేసుకుని ముందే చికెన్ అయితే నేను మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మార్నింగ్ వాకింగ్కి వెళ్ళి వచ్చేటప్పుడు చికెన్ అయితే తీసుకొస్తారు, అంతసేపు బయట ఎందుకు ఉంచడం అని నేను అన్నీ కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసి ఇంకా వన్ డే ముందు అయితే తీసాను నేను. ఇక్కడ రైస్ కూడా అయిపోతుంది, ఇంకా అది కూడా వంచేసిన తర్వాత ఇంకా దీనిలో చికెన్ కూడా వేసేసుకున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఊరి నుంచి వచ్చిన తర్వాత అయిపోయింది, నేను చూసుకోలేదు, అందుకని ఇంకా ఇక్కడైతే దంచేసుకుంటున్నాను బగారా రైస్కి చికెన్కి ఒకేసారి. నేను దంచేటప్పుడు జుహి విన్నాడు వచ్చేస్తున్నాడు అనమాట, వచ్చి నేను కూడా దంచుతానన్నాడు. చూడండి ఏ విధంగా దంచుతున్నాడు.
చూసారా ఎలా దంచాడో, నేను చేసే ప్రతి పనిలో ఉంటాడంటాడు. ఇంకా వాళ్ళ నాన్న టీవీ చూసుకుంటున్నారు, అలాగని ఆపుతారు కానీ వాడేం అసలు ఆగడు. ఇంకెందుకులే అని నేనే వదిలేయమని చెప్తాను. కాసేపు ఇలా ఇటు వస్తాడు, ఏదో ఒకటి చూస్తాడు, మళ్ళీ వెళ్తాడు. పిల్లలు అన్నాక ఇంక ఒక చోట అయితే ఉండరు కాబట్టి ఇంక అలా అటు ఇటు తిరుగుతూ ఉంటారు. లేదంటే ఫోన్ తీసుకుని నేను షూట్ చేస్తానంటాడు వీడియో, నేను అక్కడ ట్రైపాడ్ పెట్టుకొని చేస్తుంటే. నెక్స్ట్ బగారా రైస్ కూడా వేసుకుంటున్నాను తాలింపులో. ఇంకా మసాలా దినుసులు ఉంటాయి కదా, అవన్నీ వేసుకోవడమే. మెయిన్ బగారా రైస్ కావాల్సింది షాజీరా, అదైతే కొంచెం ఎక్కువ వేసుకోవాలి అనమాట. ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. దీనిలో అయితే టమాటా యాడ్ చేయకూడదు, అది ఇంకా బగారా రైస్లో అవ్వదు, ఇంకా మామూలు వెజ్ బిర్యానీలో అయిపోయింది అనమాట. సో టమాటా ఏమి యాడ్ చేయకుండా డైరెక్ట్గా ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకా కొత్తిమీర, ఇంకా ధనియా పౌడర్ కానీ, ఇంకా బిర్యానీ మసాలా, గరం మసాలా ఇంకా అవి ఏమన్నా కావాలంటే వేసుకోవచ్చు. వేసుకుని ఇంకా వాటర్ వేసుకుని ఎసర్లో రైస్ వేసేసుకోవటమే. ఇంకొక వైపు చికెన్ కూడా పెట్టాను కదా, దానిలోంచి వాటర్ వచ్చి అంతా మగ్గుతుందన్నమాట చికెన్. ఇక్కడైతే వాటర్ వేసేసుకున్నాను. నెక్స్ట్ ఎసర కొంచెం మరిగిన తర్వాత రైస్ కూడా వేసుకుంటున్నాను. నేనైతే ఎప్పుడు కుక్కర్లో పెట్టను. కుక్కర్లో పెడితే ఎన్ని విజిల్స్కి ఎలా మెత్తగా అయిపోద్దో నాకు తెలీదు. నాకు ఇలా విడిగానే వండితే బాగా తెలుస్తుంది అనమాట. అందుకని ఎప్పుడు కుక్కర్లో కాకుండా ఇలా విడిగా వండుకుంటూ ఉంటాను. ఇక్కడ జూహి కూడా వచ్చాడు నాతో పాటు. ఇంకా చికెన్ అయితే కలుపుతానంటున్నాడు వెనకాల నుంచి. అది దాని క్యాప్ తీయు క్యాప్ తీయి కలుపుతా కలుపుతా అంటే ఇంకా అలా తీసాను. వాడికి కొంచెం కాలితే మరి కలవడం ఆపేస్తారు కదా, ఇంక సరే అని ఒకసారి వదిలాను. అలా అని ఆ గరిటె అయితే ఏం కాలేదు, కాసేపు దాన్ని తిప్పేసి నేను వెళ్ళిపోయానని నాతో పాటు వెనకాల వచ్చేసాడు అనమాట. అది కాలట్లేదులే అని చెప్పి ఇంకా గరిటె తనకు అంత ధైర్యంగా ఇచ్చాను.
లాస్ట్లో ఇంకా దమ్ అయితే పెట్టేసుకొని ఇంకా ఇదిగోండి ఇలా అయితే వచ్చింది బగారా రైస్. బాగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. ఎప్పుడు బగారా రైస్ బాగానే వస్తుంది మంచిగానే, పొడి పొడిలాడుతూ వచ్చింది, మెత్తగా అయిపోకుండా బాగానే ఉంది టేస్ట్ కూడా చికెన్ ఫ్రైతో. ఈరోజు మా లంచ్ ప్లేట్ అయితే ఇదనమాట. ఈ విధంగా అయితే ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది. మంచిగా తినేసేసి ఇంకా మూవీ అయితే పెట్టారు. అదేదో ఛత్రపతియా సంథింగ్ ఏదో అని చెప్పారు, అది ఏంటో మరీ తెలీదు. ఆ మూవీ అయితే పెట్టుకుని కాసేపు ఇంకా అట్లా అయితే చూసాము. నాకు ఇది ఆ మూవీ చూస్తుంటే మంచిగా నిద్ర అయితే వచ్చేస్తుంది. అది ఎప్పుడు చూస్తున్నానో తెలియదు కానీ ఇంకా పడుకుని పోయాను. పడుకుని లేచి కాసేపు వాయిస్ ఓవర్ ఇద్దాం కదా అని చెప్పేసి ఇంకా వీడియో అయితే ఎడిటింగ్ అదంతా చేస్తున్నాను. చేసేసరికి ఇంకా ఈవినింగ్ ఏమో ఇగోండి ఇంకా పప్పు కడిగేసి రేపు దోశలకి ఇడ్లీకి వేసుకునే పని ఉందన్నమాట. సో ఇంక ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేసేస్తున్నానండి, చాలా లెంత్ ఎక్కువైపోయింది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రేపటి ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతేనండి, బాయ్.